ఏమండో ఈ చల్లమిరపకాయల లవర్స్, ఇక్కడ వచ్చేయండి. ఒకవేళ మీకు Acidity ప్రాబ్లం ఉన్నా కూడా మీకు కడుపు నొప్పి రాదు, కడుపులో మంట రాకుండా చాలా టేస్టీగా ఉండే చల్లమిరపకాయల రెసిపీ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక మంచి లైక్ కొట్టండి. Welcome back to this is by Vandana YouTube channel. దీనికోసం నేను ఫస్ట్ ఒక కప్పు పెరుగు తీసుకొని దాంట్లో వేయించిన జీలకర్ర పొడి వేసి మంచిగా దాన్ని గిలకొట్టానండి అంతా కలిసేంత వరకు. తర్వాత ఒక గిన్నెలో వాటర్తో పాటు కొద్దిగా సాల్ట్ వేసి సాల్ట్ అంతా కరిగిన తర్వాత ఆ సాల్ట్ వాటర్ని నేను దీంట్లో వేసి కలుపుకున్నాను అనమాట. నేను ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు నా కూతురు నాతో పాటే ఉండి అంతా చూసింది. తను చాలా నాటి పనులు చేస్తూ ఎంజాయ్ చేస్తూ కుకింగ్ వీడియో మొత్తం చేసిందనమాట. మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తే కొద్దిగా పల్చగా అవుతుందనమాట.
బాగుందా? ఏం చేసినావు పాపా? నువ్వేం చేసినావు?
వాటర్ పోసా.
వాటర్ పోసావా?
ఇది బజ్జి మిర్చి అండి. ఇది కొద్దిగా కారం తక్కువగా ఉంటుంది, దీంతో చేసుకోండి. Acidity ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఏం అవస్థ ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట ఇది తినడం వల్ల. అండ్ చల్ల మిరపకాయలు తిన్నాము అన్న ఫీల్ కూడా వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి. రెగ్యులర్ చల్ల మిరపకాయలకు ఏం తీసిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇదంతా ఇలా కలిపిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్నానండి. మిరపకాయలకు మధ్యలో ఇలా ఘాటు పెట్టుకొని, చూపించిన విధంగా ఘాటు పెట్టుకొని అప్పుడు వాటిని మళ్ళీ ఆ కలిపిన జీలకర్ర ఉప్పు మిశ్రమంలో ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ కొంచెం మెల్లిమెల్లిగా వేస్తూ అవి మునిగేలాగా వేసుకుంటున్నానండి.
కలుపు, నువ్వు కలుపుతుండు, నేను వేస్తూ ఉంటా. కలుపు. ఒకసారి కలుపు. నేను కలుపుతా, మీద పడుతుంది. ఓకే, ఇప్పుడు మనం వీటికి మూత పెట్టేద్దాం.
మేము ఇవాళ మేము పడుకు తెస్తాం.
పెరుగులో
పెరుగులా కారం వేసినాం,
పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు.
వాటిని కలుపుకుంటూ 2 డేస్ ఉంచిన తర్వాత ఇలా అయినావండి. ఖచ్చితంగా డైలీ కలపాలి 2 డేస్. తర్వాత నేను వాటర్ అంతా, అంటే మజ్జిగతో కలిపిన వాటర్ అంతా డ్రైన్ చేసేసి వాటిని విడివిడిగా ఒక పళ్ళెంలో తీసుకున్నానండి. వాటర్ అయితే ఖచ్చితంగా డ్రైన్ కావాలి, లేదంటే ఎండ ప్రాపర్గా కొట్టకపోతే, తగలకపోతే అవి అన్నీ పాడైపోతాయి అన్నమాట. డ్రైన్ అయిన తర్వాత వాటిని నేను ఇలా చిన్న పళ్ళెంలో తీసుకున్నానండి. అన్నిటినీ విడివిడిగా పెట్టుకుంటూ మంచి ఎండకి 2 రోజులు గట్టిగా ఎండ తగిలిందనుకోండి 2 రోజులు సరిపోతుంది. లేదు ఎండ మామూలుగా ఉందంటే 3 లేదా 4 రోజులు మంచి ఎండకు పెడితే అన్నీ ఇలా పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. వీటిని మనము మంచిగా కాగిన నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవడమే అండి. ఇది ఖచ్చితంగా నల్లగానే కనిపిస్తుంది మనము వేయించిన తర్వాత. ఒకవేళ ఇదే రంగులో ఉంటే మాత్రం అవి వేగనట్టు అండి. ఇది నల్లగా అంటే కొంచెం బ్రౌన్ కలర్లో అయితేనే సూపర్ టేస్ట్తో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.